మంచి స్నేహితుడు మన జీవితంలోనికి త్వరగా రాడు. కానీ మోసకరమైన చెడ్డ స్నేహితుడు మన జీవితంలోనికి త్వరగా పరిచయం అవుతాడు. త్వరగా మన జీవితంలోనికి ప్రవేశించి త్వర త్వరగా వాడి స్వార్థాన్ని మన ద్వారా నెరవేర్చుకోవడానికి అన్ని విధాలా ప్రయత్నించి మన ఆరోగ్యాన్ని, మన ఆయుష్ను, మనకున్న ఉన్నతమైన స్థితిని అన్నిటినీ పాడు చేసి మనలను నిస్సహాయ స్థితిలోనికి, ఊబిలోనికి నెట్టివేసి మరణమే శరణ్యమన్నట్టుగా మార్చి మన బ్రతుకులను నాశన కూపములోనికి నెట్టివేసి మనంతట మనమే చనిపోయిన రీతిగా, పరువు మర్యాదలను కోల్పోయే రీతిగా మార్చి మన జీవితాన్ని నాశనం వైపుకు తీసుకువెళతాడు. ఇలాంటి వారు చెడ్డ స్నేహితులు, మోసకరమైన స్నేహితులు లోకమందు ఎక్కువగా ఉన్నారు. అదే మంచి స్నేహితుడు త్వరగా మన జీవితంలోనికి పరిచయం కాడు. ఒకవేళ మంచి స్నేహితుడు మన జీవితంలోనికి వస్తే మన బ్రతుకు కొరకు, మన జీవితం కొరకు, మన ఎదుగుదల కొరకు, మన యొక్క క్షేమము కొరకు ఆలోచించి తాను అనేక మార్లు ఇబ్బంది పడినా, అర్థం చేసుకోలేని మన వలన అతడు ఇబ్బంది పడినా మనకు మాత్రం మేలు చేసే మన జీవితాన్ని ఇదిగో ఈ లోకమందు క్షేమముగా ఉండడానికి ప్రయత్నించేవాడే మంచి స్నేహితుడు. ఈ మాటలు ఎందుకు చెప్పబడుతున్నాయంటే, ఈ లోకంలో ఒక మంచి స్నేహితుడు మనకున్నాడు. ఆయన ఎవరో కాదు, యేసుక్రీస్తుల ప్రభువారు. మరి మోసకరమైన చెడు స్నేహితుడు ఉన్నాడు, వాడే సాతానుడు, దుష్టుడు. ఈ దుష్టుడు మనలో దురాశలను రేపి పాప సంబంధిగా మార్చి పాపము వలన వచ్చు జీతమైన మరణముతో నరకాగ్నికి తీసుకొని వెళ్ళడానికి పరువు మర్యాద ఏమీ లేకుండా అసహ్యకరమైన బ్రతుకును బ్రతికింపచేసి మనకున్న ఇదిగో చిన్ననాడు మనము తెల్లని కాగితం వల్లే మన హృదయం ఉంటే ఆ తెల్లని కాగితం కలిగిన ఆ హృదయాన్ని డాగుల హృదయంగా మార్చి పాపాత్మునిగా చేసి సాక్ష్యమే లేకుండా బ్రతికించి చిట్ట చివరికి మరణానికి తీసుకుని వెళ్ళి మరణము ద్వారా నరకానికి తీసుకుని వెళ్ళిపోతాడు. అదే మంచి స్నేహితుడైన యేసుక్రీస్తు వలన సాతాను వల్ల మోసపోయి మోసకరమైన పరిస్థితులకు వెళ్ళి మరణానికి వెళ్ళిపోయిన వారిని మరలా నూతనమైన జీవాన్నిచ్చి బ్రతికించేవాడే యేసు అనే మంచి స్నేహితుడు. ఈ మంచి స్నేహితుడు పాపాన్ని పరిహరించేవాడు, పాపానికి ప్రక్షాళన జరిగించిన వాడు, పరలోకానికి తీసుకువెళ్ళేవాడు, మరలా నూతనమైన జీవాన్ని ఇచ్చే దేవాది దేవుడు. ఈయనను మనం అంగీకరించడం ద్వారా మరణ కోపంలో ఉన్న మన బ్రతుకులు జీవము వైపుకు నడిపింపబడతాయి. ఇలాంటి జీవాన్ని పొందుకోవాలి అంటే ఈ మంచి స్నేహితుడిని మనము ఆశ్రయించాలి. మంచి స్నేహితుడు ఎలాగైతే మన యోగక్షేమాలను కోరుకుంటాడో, యేసు అనే ఈ మంచి స్నేహితుడు మన బ్రతుకుల కొరకు ఆయనే ఆయత్తపడి ఆయనే శిలువ మరణాన్ని మోసి ఆ శిలువను వేస్తున్న వారిని కూడా చూచి మాట్లాడిన మాట మీ అందరికీ తెలుసుకోవలసిన మాట. వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించండి అని శిలువ మీద ఉండి క్షమాపణ అనుగ్రహించిన గొప్ప దేవుడే యేసు ప్రభుల వారు. ఇలాంటి మంచి స్నేహితుడు విదేశీ దేవుడని, విదేశీ మతమని మనమే ఇంకా దూరముగా చేసుకున్న వారిగా ఉన్నాం. కానీ ఆయనను దగ్గరగా ఒకసారి పరిశీలన చేస్తే వివేకానందుడు ఆయన ఏమన్నాడంటే, ఒకవేళ ఆయనున్న కాలంలో నేను బ్రతికి ఉంటే నా గుండెల నిండా ఉన్నటువంటి రక్తము చేత ఆయన పాదములను కడిగి ఉండేటివాడునని వివేకానందుడు మరి చెప్పడం జరిగింది. అంటే యేసు ప్రభు అనే మంచి స్నేహితుడు ఎంత గొప్పవాడో ఈ మాటల ద్వారా కూడా మనం గమనించవచ్చు. మంచి స్నేహితుడు త్వరగా మన జీవితంలోనికి రాడు. చెడ్డ స్నేహితుడు త్వరగా మన జీవితంలోనికి వస్తాడు. చెడ్డ స్నేహితుడు చెడు చేసి మన బ్రతుకును నాశనం వైపుకు నడిపిస్తాడు. మంచి స్నేహితుడు మన బ్రతుకును జీవం వైపు నడిపిస్తాడు. ఆ చెడ్డ స్నేహితుడే ఎవరు అంటే సాతానుడు, నరకానికి తీసుకువెళ్ళేవాడు. మంచి స్నేహితుడు ఎవరంటే యేసుక్రీస్తు వారు, మరణము నుండి రక్షించేవాడు. ఈ మాటల చేత మీరందరూ ఆదరింపబడాలని కోరుకుంటూ, ఈ మంచి స్నేహితుడిని ఆశ్రయించాలని కోరుకుంటూ ఈ మాటలను ఇంతటితో ముగిస్తూ ఉన్నాను.